ప్రేమంటే ఏమిటంటే part –one రచన మీనా కుమారి గారు. సంధ్యా సమయం. ఆకాశంలో ఏదో హత్య జరిగింది అన్నట్లుగా ఒక రకమైన ఎరుపు రంగును సంతరించుకొనుంది. రాబోయే తుఫాను హెచ్చరికలను తెలియజేస్తున్నట్లు ఒక రకమైన గాలి మొదలైంది. పక్షులన్నీ గూళ్ళకు చేరుకుంటున్నాయి. పశువులన్నీ కూడా ఇళ్లదారి పట్టాయి. వాతావరణం ఒకలా ఉంది అనుకుంటున్నాం. జానకమ్మ గారు చేతులు కడుక్కొని అంట్లు అక్కడ బల్ల మీద బోర్లించి ఒకసారి వీధి తలుపు వైపు చూసింది. ఇంకా రాలేదేమిటి అరవింద అని చూస్తూ ఉంది. ఫోన్ చేసింది ఒకసారి, తీయలేదు. అరవింద రెండవసారి ఫోన్ లిఫ్ట్ చేసింది. వచ్చేస్తున్నానమ్మా, ఎందుకు కంగారు అంటూ నవ్వుతూ చెప్పింది. మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో వారు ఫోన్ తీసి సమాధానం చెప్పడం ఒక ధైర్యం. అయితే వారు చిరునవ్వుతో చెప్పడం మరింత ధైర్యంగా ఉంటుంది. వాతావరణం ఒకలా ఉందమ్మా, అందుకని తుఫాను కూడా ఉందంటున్నారు కదా, జాగ్రత్తగా వచ్చేయి, ముందే ఎక్కడ ఆగొద్దు, సరుకులు తర్వాత తెచ్చుకోవచ్చు అని చెప్పింది జానకమ్మ. అలాగేనమ్మా అంటూ అరవింద ఫోన్ పెట్టేసింది. అమ్మకెంత భయము నిజమే మరి నాన్నగారు చనిపోవడం, పుట్టి పెరిగిన ఆ ప్రాంతాల నుండి తన చిన్నతనంలో ఎందుకో ఒక రకమైన భయంతో రాత్రికి రాత్రి అమ్మతో పాటు తను కూడా వచ్చేసింది. అప్పుడు తనకు పది సంవత్సరాలుంటాయి. ప్రతి విషయం అర్థం చేసుకునే తీరులోనే ఉండేది. తను ఎవ్వరికీ తెలియని రాష్ట్రంలో మారుమూల ప్రాంతంలో ఇలా జీవితం సాగిస్తూ ఉన్నారు. నాన్నగారు ఎలా చనిపోయారో అమ్మకు తెలియదు. కానీ ఆ రోజు బాగా గుర్తు. నాన్నగారు ఫోన్ చేసి ఒకవేళ నాకు ఏదైనా జరిగితే నువ్వు పాప ఇద్దరూ కూడా దూరంగా వెళ్ళిపోండి అని చెప్పారని అమ్మ చాలాసేపు బాధపడుతూ కూర్చుంది. ఆ తర్వాత రెండు రోజులకు అమ్మ ముఖ్యమైన బట్టలు ఉన్న కొద్ది నగలు, డబ్బు తీసుకొని జాగ్రత్తగా ఒక పెట్టెలో సర్దుకొని అమ్మ తను రాత్రిపూట బయలుదేరారు. రైలు కట్టకు దగ్గరగా ఉండే తమ ఇంటి నుండి అడ్డదారిగా ప్రయాణించి ఆ వర్షంలో చెప్పులు కూడా తెగిపోయిన అమ్మ తనను జాగ్రత్తగా పట్టుకొని చాలా వేగంగా పరిగెత్తినట్లుగా నడిచింది. ఎంతో భయం వేసిందప్పుడు. ఆగిన ఆ ట్రైన్లో ఎక్కారు. ఏదో తెలియని భయం వెంటాడుతున్నట్లుగా అమ్మ జాగ్రత్తగా తనను తీసుకొని ఒక మూలగా కూర్చొని దుప్పటి కూడా ముసుగు వేసుకొని అలాగే ఉండిపోయారు. ఆ ట్రైన్ కదిలింది. ఆ ప్రయాణం ఎప్పుడూ గుర్తొస్తూ ఉంటుంది. చిన్నతనంలో జరిగిన అలాంటి విషయాలు మరచిపోలేనివి. అప్పుడు ఏం జరిగిందో, నాన్నగారు ఎందుకు చనిపోయారు, మిగిలిన విషయాలు ఏమీ తను అడగలేకపోయింది. అమ్మ కూడా చెప్పలేదు. కష్టపడుతూ అమ్మ అన్ని పనులు చేస్తుంటే మళ్ళీ అమ్మ మనసు బాధ పెట్టడం ఎందుకు అని అర్థం చేసుకున్న అరవింద పాత విషయాలు ఎప్పుడూ కూడా తల్లిని ప్రశ్నించలేదు. అమ్మ ఒక్కో రోజు నాన్నగారిని తలుచుకుని బాధపడుతూ ఉండేది.
తను నిద్రపోతున్నాను అనుకున్న అమ్మ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండేది అప్పుడప్పుడు. అన్నీ గమనిస్తూనే ఉన్న అరవింద అలాగే కళ్ళు తుడుచుకుని పడుకునేది. జానకమ్మ మిషన్ కుట్టడం, ఒక పాడి ఆవు కొనుక్కొని ఆ ఆవు పాలు, ఇంట్లోనే కూ కాయగూర మొక్కలు అన్నీ వేసుకొని అవన్నీ అమ్మడం, అలా ఎంతో కష్టం మీద జీవితాన్ని మొదలుపెట్టింది. నాన్న లేకుండా తనను జాగ్రత్తగా పెంచేది. ఒక పచారీ కొట్లో పనిచేసేది. ఆ తాతగారు, బామ్మగారు తమరు ఎంతో ప్రేమగా చూసేవారు. వాళ్ళు చనిపోయేటప్పుడు వాళ్లకు పిల్లలు లేకపోయేసరికి వారికున్న ఇల్లు తమకిచ్చి కొట్టు మిగిలిన డబ్బంతా వాళ్ళ బంధువులకు అప్పగించేశారు. ఏ ఇబ్బంది లేకుండా చేశారు. ప్రస్తుతానికి ఆ ఇంట్లోనే ఉంటున్నారు. వారు తెలియని రాష్ట్రంలో ఉన్నప్పటికీ పచారీ కొట్టు తాత వాళ్ళు కూడా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు అయ్యేసరికి తమను బాగా చూసేవాళ్ళు. ఆ చిల్లర కొట్టు తాత బామ్మ అందుకే కొంత బయట కష్టం తెలియకుండా ఇతరులతో ఇబ్బంది పడకుండా ధైర్యంగానే ఉండేవారు. వాళ్ళ పంచనే ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులు తాత వాళ్ళ మూలంగా తప్పించుకున్నాము అనేది అమ్మ. అవన్నీ గుర్తు చేసుకున్న అరవింద తనకు డిగ్రీ పూర్తయిపోయింది. దేవుడి దయ వల్ల కంప్యూటర్ కూడా నేర్చుకుంది. ప్రస్తుతానికి మంచి కంపెనీలో ఒక చిన్న ఉద్యోగం వచ్చింది. ఇక ఏ ఇబ్బందులు లేకుండా ఉండవచ్చు. ప్రస్తుతానికి తక్కువ జీవితం అయినా అమ్మను కష్టపడకుండా చూసుకోవాలి. అమ్మ తన కోసం ఎన్నో బాధలు పడింది. ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా తనను కంటికి రెప్పలా చూసుకునేది తాము. ఈ ప్రాంతాలకు వచ్చిన మొదట్లో స్కూల్ మాస్టర్ గారు అమ్మను పెళ్లి చేసుకుంటాను అని పచారీ కొట్టు తాత బామ్మ వాళ్ళతో చెప్పించారు. అతను చాలా మంచివాడు, మాకు తెలిసినవాడు. దూరపు బంధువు కూడా. పెళ్లి చేసుకోమ్మా, అన్నీ తెలిసే పెళ్లి చేసుకుంటానంటున్నాడుగా, నీకు భరోసాగా మేమున్నాం కదా అని ధైర్యం చెప్పింది బామ్మగారు. నా బిడ్డను వదిలి నేను అలాంటి పని ఎప్పటికీ చేయలేను. నాకు ఈ జీవితం చాలు. ఇంతకు మించి నేను ఏమీ కోరుకోను అని మొహమాటం లేకుండా చెప్పడం అప్పుడే ఇంటికి వచ్చి గోడ పక్కగా ఉన్న తను విన్నది. అలా అమ్మ తన సొంత సుఖాలు ఎప్పుడూ చూసుకోలేదు. ఏదైనా తన తర్వాతే, తన సుఖం కోసమే తాతగారికి బామ్మకు సేవలు చేసేది. వంట చేసి పెట్టేది. ఇంట్లో మనిషిలా ఉండేది. అన్నీ నీకోసమే తల్లి, నువ్వు బాగా చదువుకోవాలి అని చెబుతూ ఉండేదమ్మ. అందుకే కష్టపడి చదువుకునేది తను. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో క్లాస్లో పాస్ అయింది. కంప్యూటర్లో కూడా మంచి ప్రతిభ సాధించింది. అందుకే ఆ కంప్యూటర్ విభాగంలోనే మంచి ఉద్యోగం, ప్రైవేటుగా ఎంఏ కట్టి ఉద్యోగం కూడా పెంచుకోవచ్చు. అప్పుడు అమ్మకు తనకు ఏ ఇబ్బంది ఉండదని ఎంతో ఆశగా ఆలోచిస్తూ తనకు ఉద్యోగం వచ్చిన సంగతి అమ్మకు వెళ్ళి చెప్పాలి అని ఫోన్ చేసినప్పుడు చెప్పలేదు అరవింద. స్వీట్స్ కొనుక్కొని ఆటో ఎక్కాలి అనుకొని అలవాటైన ఆటో కోసం చూస్తుంది అరవింద. ఇంతలో చాలా వేగంగా ఒక బ్లాక్ కలర్ కారు రావడం, అరవిందను బలవంతంగా కారులో ఎక్కించుకుని వెళ్ళిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. ఆకాశం మేఘావృతంగా ఉంది. జానకమ్మ గారు అరవింద ఫోటో వైపు చూసి ఎంతో గర్వంగా అనుకుంటున్నారు. కుందనపు చందనాల బొమ్మ పచారీ కొట్టు తాత అంటూ ఉండేవాడు.
నీ కూతురు రెండు నీలాగే ఉంటుందమ్మా. ఇలా వంకలేని పుట్టక దేవ పుట్టుక అంటారు. ఆ పుట్టుకకు మంచి గుణం కూడా వస్తే దేవతలే అంటారు. అలా నిన్ను నీ గుణాన్ని చూస్తే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. నిన్ను కోరి వచ్చి అంతటి ఆస్తిమంతుడు, అందగాడు, అప్పటి వరకు పెళ్లి ఊసు ఎత్తకుండా నిన్ను చూడగానే నిన్నే పెళ్లి చేసుకుంటాను అని కోరినా కూడా నువ్వు నీ బిడ్డే ముఖ్యమని చెప్పావు. అప్పుడే నువ్వు నిజంగా నా కడుపున పుట్టకపోయినా నా బిడ్డవే అని భావించాను. అందుకే మేమున్నా లేకపోయినా ఈ ఇల్లు, ఈ ఇల్లు చుట్టూ ఉన్న స్థలము మీ పేరు మీద రాస్తున్నాం. ఇబ్బందులు కూడా లేకుండా, ఎవరి వల్ల ఏ బాధ లేకుండా అన్నీ సరిచేసేస్తాను అని చెబుతున్న తాత మాటలకు ఎంతో సంతోషపడింది జానకమ్మ. ఎందుకు తాత మా మీద నీకంత ప్రేమ, కష్టపడకుండా మాకు అలా ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటూ, నిజానికి ఆయన ఎంతో స్థితిమంతులు. కానీ తనను పెళ్లి చేసుకున్నాక పేదరికంలోనే గడిపారు పనివాడిగా అనే నిజమే. నాకున్న ఈ రూపం, ఈ గుణం ఆయనకు నన్ను చేరువ చేసి ఉండవచ్చు. అంతటి కుటుంబాలలోని వ్యక్తి తనను పెళ్లి చేసుకోవడం నిజంగా ఆశ్చర్యం అనుకున్న జానకికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. తన అదృష్టం ఏమిటో తెలియదు. కానీ తనకు ఎప్పుడూ కూడా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి వాళ్ళే ఉండేవాళ్ళు. ఊపిరున్నంత వరకు తన తల్లి డబ్బు లేకపోయినా కష్టపడుతూ తనను ఉన్నతంలో గారాబంగా పెంచుకుంది. తర్వాత భాస్కర్ రావు గారు తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తనను అపురూపంగా చూసుకున్నారు. తన కోసం అన్నీ వదులుకొని వచ్చారేమో తనకు తెలియదు. కానీ పెద్ద కుటుంబాన్ని వదులుకొని వచ్చాను, నువ్వంటే నాకు అంత ప్రాణం అంటూ ఉండేవారు. పదిహేనేళ్ళు ఎంతో ఆనందంగా జరిగిపోయాయి. తామున్న ప్రాంతాలకు దూరంగా వెళ్ళి బ్రతికారు. ఆ సమయంలో భాస్కర్ గారు తనను పెళ్లి చేసుకోకపోతే తన జీవితం నట్టేట మునిగిపోయేది. తన కోసం కాపు కాసిన దూరపు బంధువుల అతను వైకుంఠరావు తన తల్లి చావు బతుకుల్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటాను అని వచ్చాడు. తను భయంతో వణికిపోయింది. వాడు పెద్ద దుర్మార్గుడు అని అందరికీ తెలుసు. కానీ తన తల్లి పొరపాటున కూడా నీకు నా బిడ్డను ఇవ్వను అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పింది. ఈ దుర్మార్గుడికి నా బిడ్డను ఇవ్వాలి అనుకోవడం లేదు. ఒకవేళ నాకేదైనా జరిగితే నా కూతురికి ఇష్టం లేని పెళ్లి మాత్రం చేయొద్దు అని వేడుకుంది. తండ్రి ఉన్నంత వరకు దేనికి ఇబ్బంది పడేవాళ్ళు కాదు. కానీ తల్లి కూడా తనను కష్టపడి పెంచింది. చుట్టుపక్కల వాళ్ళతో మంచిగా ఉంటూ అందరూ తన మాట మాట్లాడేలాగా గౌరవం తెచ్చుకుంది. అందరూ కూడా దిగులు పడకు సత్యవతి, నీకు ఏదైనా జరిగినా కూడా నీ కూతుర్ని మేమంతా కలిసి సరైన వాడికిచ్చి పెళ్లి చేస్తాం. కానీ పొరపాటున ఆ వైకుంఠరావుతో పెళ్లి జరగనివ్వము అని చెప్పేవారు.
అలా తనని ఎక్కడ చూశారో భాస్కర్రావు గారు వచ్చి ఒకరోజు తన తల్లికి చెప్పారు, తనను పెళ్లి చేసుకుంటాను అని. ఆయనతో ఒక్కసారి ఏదేదో మాట్లాడిందమ్మ. ఆ తర్వాత వెంటనే ఒప్పుకుంది. కానీ భయంతో అమ్మ ఏవేవో ప్రశ్నలు వేస్తుంటే అవన్నీ నేను చూసుకుంటాను, భయపడొద్దు అని చెప్పారు. ఆ తర్వాత అమ్మ నన్ను పిలిచి భాస్కర్ని పెళ్లి చేసుకో తల్లి, ఇదే నా కోరిక అని చెప్పింది. సంతోషంగా ఒప్పుకున్నాను. ఆ సంతోషం తట్టుకోలేక మరి ఏమో తెలీదు, ఆ రోజే తన తల్లి చనిపోయింది. రెండు మూడు రోజుల్లో అన్ని కార్యక్రమాలు జరిగాయి. భాస్కర్రావు గారు జాడలేదు. అన్నీ ఒట్టి మాటలు. ఇప్పుడు తన జీవితం ఏమిటో అనుకున్నప్పుడు పక్క ఇళ్ళ వాళ్ళు ఎంతో అదరంగా చూసేవాళ్ళు. భయపడకు, మేమున్నాం తల్లి అని చెప్పారు. తనకు భోజనం సౌకర్యాలు ఏ విషయంలోనూ ఇబ్బంది కలిగించేవారు కాదు. అందరూ కలిసి బాగా చూసేవాళ్ళు. పదిహేను రోజులకు భాస్కర్ రావు గారు వచ్చారు. అర్జెంటు పని మీద నేను వేరే రాష్ట్రం వెళ్ళాను, విషయం తెలీదు అని చెప్పి తనను అప్పటికప్పుడే చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళ అందరితో గుడికి తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత అక్కడ మన్ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయాము. ఐదేళ్ళు పిల్లలు పుట్టలేదు. ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. తన భర్తకు కష్టం తెలీదు అని మాత్రం అర్థమైన పదహారేళ్ల తనకు కొంత వివరం తెలిసేది కాదు. ఆయన చేతులు బొబ్బలు ఎక్కినప్పుడు తను ఎంతో ఏడ్చేది. నిన్ను ఏడ్పించడానికి కాదు నేను కష్టపడింది, నేను సుఖపెట్టడానికి మాత్రమే కష్టపడుతున్నాను అంటూ నవ్వేసేవారు. నీకన్నా నాకు ఏది ముఖ్యం కాదు, నువ్వు ఇలా బాధపడితే నేను చూడలేను అని చెప్పేవారు. ఎంతో అబ్బరంగా చూసేవారు. ఆస్తిపాస్తులు అవన్నీ తనకు తెలీదు. తన తల్లి తనను ఎంత ప్రేమగా చూసేదో అంతకన్నా ప్రేమగా చూసేవారు తన భర్త భాస్కర్రావు. అప్పుడు అరవింద పుట్టినప్పుడు ఆయన ఆనందం వర్ణించలేనిది కాదు. భార్యా బిడ్డలను అపురూపంగా చూసుకునేవారు. కష్టపడే విషయంలో ఇంకా శ్రద్ధగా ఉండేవారు. ఎప్పటికప్పుడు కష్టం చేస్తూ కొద్ది కొద్దిగా బంగారం చేస్తూ ఉన్నాం కొద్దిలోనే డబ్బు కూడా పెడుతూ ఉండేవారు. ఎందుకు ఆయన ఒక గొప్పింటి మనిషి అనిపించేది. ఆయన శరీరతత్వం అలవాట్లు చాలా గొప్పగా ఉండేవి. కానీ ఉన్న పరిస్థితులు బట్టి సర్దుకొని బతికిన ప్రతి పద్ధతి కూడా చాలా గొప్పగా ఉండేది. నేనెవరు అన్న విషయం నీకు తెలియదు కదూ, ఇక చెప్పే సమయం వచ్చేసినట్టుంది అంటూ అరవిందకు పదో సంవత్సరం వచ్చినప్పుడు ఆ రోజు ఎందుకో చెప్పారు. ఎవరండి మీరు అని అమాయకంగా అడిగింది జానకి. ఈ జానకి కోసం దిగివచ్చిన దశరథుడి కుమారుణ్ణి అనుకో, నీకు తప్పకుండా చెప్పేస్తాను. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన సమయం కూడా వచ్చినట్లుంది.
చక్కగా ప్రశాంతమైన వాతావరణానికి తీసుకువెళ్ళి అప్పుడు చెప్తాను అన్ని విషయాలు. ఇప్పుడే భయపడాల్సిన అవసరమేముంది అని నవ్వేసేవారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ప్రతిరోజు మిస్ అవ్వకుండా వీడియోస్ వస్తాయి. Thank you so.